ఇప్పుడు ఒకవేళ అవసరం అయితే లండన్ లో పోయి అన్న డాక్టర్ అసిస్టెంట్ గా పనిచేస్తా అక్కడ కూడా వారిని వదిలే ప్రసక్తే ఉండదంటే నువ్వు నాలో శక్తి ఉన్నంత వరకు చెప్పలేము ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే పార్టీలు మారినారు నేను కూడా మారచ్చేమో అవకాశం కూడా ఉంది అంటే నాకు రాలా ఆలోచన ఓకే కానీ ప్రపోజల్ వచ్చినాయి పార్టీ మారు నువ్వు నువ్వు మా పార్టీ రా అని అదే ఇంత నిజాయితీ గల మనిషిని సంపాదించుకోవడం కష్టం కదా ఏ అని వాళ్ళు కూడా ఏమంటారు అంటే నువ్వు మా పార్టీ లేకరా నువ్వు ఉండాలి మా పార్టీలో నువ్వు నువ్వు నీకు మంచి భవిష్యత్తు ఉండాలి అని అంటారు కానీ నేను అన్నం వదిలి పోలేని పరిస్థితిలో నేను ఎట్లా చెప్పలేము అది రాబోయే రోజుల్లో లేదన్న మారేమో అంతే కాలం ఏం మారుతుంది తెలియదు కదా నరేంద్ర గారు ఈ రోజు రేపు ఎట్టుంటాం ఇంకో గంటకే నిమిషానికి ఎట్టుంటావు తెలియదు కదా ఏమి దైవ నిర్ణయం అంత బాలాయిబాబు అన్ని దైవేద్య దైవేద్య అది ఏం లేదు సంతోషం మీ తాలూకా నిజాయితీ గాని నీతి ఇవన్నీ కూడా ప్రతి రాజకీయ నాయకుడు అవలంబించి మిమ్మల్ని ఒక ఐకన్ గా తీసుకుని మిమ్మల్ని ఫాలో అయితే ఈ రాజకీయ రంగం బాగా ప్రక్షాళన జరుగుతుందని నమ్ముతున్న వాళ్ళలో నేను కొనున్నానని మీ టైం ఇచ్చి మాకు మీ అన్న పట్ల ఇంత ప్రేమానురాగాల్ని పొలకపోసి ఇంతలాగా చిమ్మి మరి మాట్లాడినందుకు చాలా ఆనందంగా ఉంది వినడానికి అండ్ ఈ టైం ఇచ్చిన నమ్మకం నువ్వే జగన్ అనేది సర్క్యులేట్ చేసినాము కదా మేము అవునా ఆ స్వామి సోలభ కాంప్లెక్స్ లో అదికిచ్చినాము మా నమ్మకం ఇప్పుడు కూర్చునే కదా సోలౌ క్యాంపలక్షన్ లో కూర్చుని అడగడాతికిచ్చా మా నమ్మకం నువ్వే జగనని మేము చేసినటువంటి పబ్లిసిటీ కొడుకులు ఎవరు చేసి ఉండవు నిజమే చాలా సీరియస్ గా చేశారు మా నమ్మకం సభలు అని చెప్పి హోర్డింగ్ ఎన్ని అబ్బో అసలు ఫ్లెక్సీలు బ్యానర్లు నిషేధించాలా రాష్ట్రంలో వద్దు గుడ్డ బ్యానర్లే ఇవ్వాలా అంటే పాత కాలంలో మీకు బాగా ఐడియా ఉంటది అవును వైట్ క్లాత్ మీద రాసేవాళ్ళు అవును అవి మాత్రమే వాడాలా బ్లూ లెటర్స్ బ్లూ లెటర్స్ కలర్స్ ఆ ఈ మాత్రమే వాడాలి ఈ ఫ్లెక్సీలు ఈ బ్యానర్లు మాత్రమే ఈ వాడాలా అని చెప్పి చెప్పినాము చెప్పినప్పటికీ దీని సిద్ధం హోర్డింగ్ లేచి శ్రీకాకుళం నుంచి మల్ల దాకా హిందూ దాకా వెళ్ళిపోయింది కదా ఊరైనా సభలో చూసావా ఒక్కొక్క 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 మనిషి ఒక్కొక్క సీట్లో కూర్చుంటాడు ఒక్కొక్కడు ఒక్కొక్క సీట్ అంతే ఒకడు తాగుతాడు పొనుగొని నిద్రపోతాడు బస్సులోనే మీటింగ్ లేరా స్వామి నగర్ లేచే కదా ఈ ముందు మనమే తయారు చేయొచ్చు ఇది డోస్ ఎక్కువ వీడు కింది దిగుతాడా మీటింగ్కి వస్తాడా అదే ఇప్పుడు ఆ భూమ్ భూమ్ అన్నది ఏదైతే ఉందో ఒరిజినల్ గా ఎన్ని వర్గాలు వాళ్ళు ఓట్లు వేసినా అసలు ఆ బూమ్ భూమ్ తాగిన వాళ్ళు మాత్రం గ్యారెంటీగా గా ఓట్లు అయ్యారని అదొకటి అదొకటి మీ నమ్మకానికి వ్యతిరేకంగా మాట్లాడి మనం ఏమనుకో లేదు వీళ్ళు భూమ్ భూమి తాగిన వాళ్ళు లేకపోయినా స్పెషల్ స్టేటస్ త్రీ క్యాపిటల్ త్రీ క్యాపిటల్ ఆంధ్ర గోల్డ్ దారు హౌస్ ఏదో ఇంకా రెండు మూడు పిచ్చిమిచ్చి ముందు అవి మనమే ఓన్ ప్రోడక్టే ఓన్ ప్రోడక్ట్ వ్యాపారంలో బత్తాయిట్లో కూర్చొని మూతలు కొడతారు మూతలు కొట్టి దీన్ని రాష్ట్రం అంతటా కూడా సర్క్యులేట్ చేస్తాం వ్యాపారం తండ్రి లేని బిడ్డ ఇప్పుడు తండ్రి ఉంటే పది రూపాయలు ఏదన్నా డబ్బు సంపాదించి ఆదాయాన్ని వెనకేస్తాడు సార్ తండ్రిలే తండ్రి పాపం పవరాలు కుట్లో పోయా இங்கி இப்படி அசபடி பதி ரூபாய் டபுள் சம்பாதிச்சு கோவிலா சரி மக பிள்ளை எவ்வளோ இது ஆடபிள்ளி கூட ஆசி ஜாச்சி மாடிக்கு ஸ்பிரோ தெச்சேது எத்தேன் மந்தே டிஸ்டிரபியூட்டு அந்த மணி ஆங்கிலேயே எக்கிஜி பேமெண்ட் உண்டது அடுக்கு மார்னிங் மதி ஹைதராபாது போயினா சின்ன பணி உண்ட அன்னா நான் பண்ணேன் காதலோ மழை எக்கே அண்ணன் அன்ன பணி மீது போக జూబ్లీ చెక్ పోస్ట్ అంట ఆడు యూరో దగ్గర మాములుగా బానే ఉన్నాడు మెల్ల స్కాన్ వేసుకోవచ్చాడు ఫోన్ పేది చెల్లరలేదు అంటే ఇటు చూపిస్తాడు ఏమో ఐడి కార్డు చూపించు నేను సిఐ ఆఫీసు నేను సిఐడి అన్ని చూపించారు కదా ఇప్పుడు ఇంట్లోకి ఐడి కార్డు ఫ్రం వీడు ఐడి కార్డు తీసి చూపిస్తాడు దీన్ని గుట్టని ఓరిని అమ్మా అడుకునే వాడికి అడగడా యూపీఐ పేమెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాడు మా ఊడి ఇది యాక్సెప్ట్ చేయలేదని కొన్ని విమర్శలు అయితే వచ్చినాయి ఆ విమర్శలకు తావలేకుండా నేనేం చేసినానంటే ఎలక్షన్ ఉండాలి ఎలక్షన్ డబ్బు అంచాలా డబ్బు మొత్తం ప్యాలెస్ నుంచి రావాలంటే అది ఇబ్బంది కదా దారిన వచ్చేటప్పుడు పట్టుకునేటప్పుడు మంచి చెడ్డ చెకింగ్ లు ఉంటాయి అందులోను మన పోలీసు వాళ్ళు అయితే మన మాట వింటారు అప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటాది రాష్ట్రము సో మనం ఏం చేయాలి అప్పుడు ఏం చేయాలి చెప్ప ముందే జాగ్రత్త పడాలి కదా ఎంత జాగ్రత్త పడాలా ఇక్కడి నుంచి డైరెక్ట్ క్యాష్ వైన్ షాపుల్లో వచ్చే లెక్క అంతా మండలానికి ఎన్ని వైన్ షాపులు ఉన్నాయి ఒక్కొక్క మండలానికి ఐదు ఉంటాయి ఆరు ఉంటాయి లేదు నాలుగు ఉంటాయి నాకు తెలిసిన మండలాలలో నేను చెప్తున్నా ఆరు వైన్ షాపులు ఉంటే ఈ మండలంలో వచ్చిన వైన్ షాపుల్లో వచ్చిన డబ్బు అంతా కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ ఉంటాడు వాడికి పోతాది డబ్బు ఓకే ఓడాది నుంచి పంచాయతీలు డివైడ్ చేస్తాడు నువ్వు పంచాయతీ సర్పంచ్ నీ నీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉన్నాయి ఎంత ఇదో తీసుకో ఓకే నువ్వేం చేస్తావు వార్డు మెంబర్ నీ వార్డులో ఎంతమంది ఉన్నారు ఓర్డు నీ నీ వార్డు లో ఎంతమంది ఎన్ని ఓట్లు ఉన్నాయి ఇదో ఇది లెక్క ఒక ఓటు కింత ఈ విధంగా మా ఓటు ముందు ఆలోచన ఆలోచన విధానం అంటారు దీన్ని చంద్రబాబు నాయుడు విజన్ చంద్రబాబు నాయుడు అంటే విజన్ అంటాడు మా విజన్ ఇది ఓకే మరి ఇది ఆలోచన చాలా కష్టమైన విషయం మామూలు విషయం ఎంత గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చాడు చూడు నువ్వు తాగుబోతు ఆనే తగిరి ఆనే ఇచ్చి తిరిగి అదే లెక్క మల ఎత్తుకోవచ్చు మళ్ళా మీకే వీటి బట్టే ఇదేమి చిన్న పని చెప్పు ఆ లెక్క ఆడి నుంచి వచ్చాది వైన్ షాపు లెక్క వచ్చా సార్ నువ్వు ఇచ్చితేనే కదా వచ్చేది అంతే ఈ లెక్క మళ్ళా నీకే ఎత్తుకోవచ్చు అయ్యే నోట్లే మళ్ళా నీకు వచ్చా ఉంటే నువ్వు ఆలోచన చేసుకో అరిచేతిలో వైకుంఠం వైకుంఠం అరిచేతిలో వైకుంఠం అని మీరు అంటారు మేమేమంటాం అంటే అరిచేతిలో స్వర్గం చూపించడానికి మేము రాయాల్సిన వాళ్ళం మేమంటాం అరిచేతిలో స్వర్గం అంటారు అది పరిస్థితి ఆ స్వర్గం మరి బాగానే కనిపించింది ఐదేళ్ళు బ్రహ్మాండం కనపడుంటాం పట్ట పగలగాడ సుక్కలు కనపడతాయి పైకి పైకి చూపించే కానీ మీరు అదే ఇంకొన్ని గంటల్లో మొత్తం అంతా కూడా ఈ ఐదేళ్ల భవిష్యత్తు భవితవ్యం అన్ని రేపు మొత్తం తేలిపోయి లెక్కలు లెక్కలు డొక్కలు అన్ని తేలిపోతాయి చూస్తేనేమో ఈ సర్వేలు అన్ని ఇలా ఉన్నాయి అసలు మీరు ఏమైపోతారా అసలు మీరు ఏ దారిని వెళ్ళిపోతారు ఏమి ఇబ్బంది నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అన్ని రెడీ చేసుకున్నాను అన్నీ రెడీ ఉన్నాయి మొత్తం సర్దేశ్వరి తట్టబుట్ట అన్ని సత్య దేవుడి దేవుల్లా బానే ఉన్నాము ఒకవేళ అవసరం అయితే లండన్ లో పోయి అన్న డాక్టర్ కాడైనా అసిస్టెంట్ గా పనిచేస్తా అక్కడ కూడా అన్న వదలరు వారిని పాసిబుల్ నేను వదిలే ప్రసక్తే ఉండదు అంటే నువ్వు మళ్ళా మాట్లాడతావా నాలో శక్తి ఉన్నంత వరకు చెప్పలేము ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే పార్టీలు మారినారు నేను కూడా మారచ్చేమో ఓకే అవకాశం కూడా ఉంది అంటే నాకు రాలా ఆలోచన ఓకే కానీ ప్రపోజల్ వచ్చినాయి పార్టీ మారు నువ్వు నువ్వు మా పార్టీ లేకరా అని అదే ఇంత నిజాయితీ గల మనిషిని సంపాదించుకోవడం కష్టం కదా అందుకు అని వాళ్ళు కూడా ఏమంటారు అంటే నువ్వు మా పార్టీ లేకరా నువ్వు ఉండాలి మా పార్టీలో నువ్వు నువ్వు నీకు మంచి భవిష్యత్తు ఉన్నది అని అంటారు కానీ నేను అన్నం వదిలి పోలేని పరిస్థితిలో నేను ఎట్ట చెప్పలేము అది రాబోయే రోజుల్లో లేదన్నా మారొచ్చేమో అంతే కాలం ఏం మారుతుంది తెలియదు కదా నరేంద్ర గారు ఈ రోజు ఇట్టుండం రేపు ఎట్టుంటాం ఇంకో గంటకి నిమిషానికి ఎట్టుంటాం తెలియదు తెలియదు కదా దైవ నిర్ణయం మా బాలయ్య బాబు అన్నిటి అంత దైవేద్య దైవేద్య అది ఏం లేదు సంతోషం మీ తాలూకా నేను నా మాట నా మీ ఆపక్కడన్నా కానీ అది మీరు అలాగే మాట్లాడాలి నేను వేరే విధంగా మీ బ్రాండ్ అది మీరు అలా మాట్లాడితే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి పెద్దవారు అని చెప్పి ఏదో మీకు గౌరవం ఇస్తున్నా చాలా సంతోషం అది మీరు నాకు ఇస్తున్న గౌరవానికి కానీ మీ బ్రాండ్ మీరు పాడు చేసుకోవద్దు అలాగే మాట్లాడాలి మీరు అప్పుడైతేనే మీరు బాగా రీచ్ అవుతారు మీరు చెప్పే వాటిలో తప్పకుండా అదే నేను చెప్పేది ఏంటంటే ఈ బఫున్గా ఎవరు ఆరామస్థాన్ గడు మా దగ్గర డబ్బులు తీసుకొని మా దగ్గర ఇది చేసి మంత్రులు ఎవరు గెలవరు ఈ మంత్రి వారు ఇప్పుడు ఉండేటువంటి కేబినెట్ లో జగన్మోహన్ రెడ్డి కేబినెట్ లో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నాడో ఎవడో కూడా గెలవడో అని చెప్తాడు ఒకవేళ ఓడిపోతా ఉన్నా కూడా మనం ఏం చెప్పాలా గెలుచున్నాడో చెప్పాలి గెలుస్తున్నాడు అని చెప్పాలి అన్న కోసం పనిచేసినప్పుడు అవును అవునా కదా డబ్బులు తీసుకున్నప్పుడు మరి డబ్బులు దొబ్బినావు కదా డబ్బులు తీసుకోకుండా ఉంటే నీ సర్వే నువ్వు చేసుకో నేను ఎవడు కాదండి కదా మరి నువ్వు డబ్బులు దొబ్బితివి మాకే గోటము పెడితే రెండు దెబ్బలు మాకే పెడా మరి ఇది బాధే కదా మరి మరి ఇప్పుడు మరి రో రోజా లాంటి సూపర్ స్టార్ సినిమా స్టార్ ఆవిడ కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు చేసినప్పటికీ కూడా ఇన్ని సర్వేలు ఆ మీ అన్నగారికి అంత వ్యతిరేకంగా వచ్చినాయండి వ్యతిరేకము అంటే రెండు రకాలుగా చూసుకోవాలి మనం జగన్మోహన్ రెడ్డి అన్నకు నేను చెప్పిన మాట ఏంది నేను చెప్పింది ఏందంటే చిన్నాయన్న ఎవరు చంపినారో చెప్తే ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ షర్మిలాకి ఇవ్వాల్సినటువంటి వాటా ఏదైతే ఉండదో అదొక ఆస్తు రూపంలో గాని అదొక ల్యాండ్ రూపంలో గాని ఏదో ఒక రకంగా ఒక వాట ఒక వాట అనేది ఇచ్చేసినావంటే ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటావునా ఈ రెండు చేయను అని చెప్పినా ఈ రెండు చెయ్యలా ఈ రెండు చేయకపోయినప్పుడు నేను దిగిన రంగం లేకంగా ఓకే అప్పుడు వచ్చారు అప్పుడు దాకా నేనేమే మన దగ్గర మనమే నోట్ డెబ్భై ఐదు కొడతాం వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ మీరు వన్ వన్ సెవెంటీ ఎయిట్ మూడు తగ్గించి సరే నేను అంటే ఆంధ్రాలో ఆంధ్రాలో ఓకే ఇప్పుడు మాట ఓకే ఇప్పుడు డిసెంబర్ లో మాట నేను చెప్తుండే ఓకే డిసెంబర్ లో నేను లాస్ట్ ఇంకా ఫైనల్ అయితే ఇంకా మూడు నెలలే మన కాలేజీ అవుతున్నది మనం షర్మిలాను స్నానం చేపినవ్వండి ఈ రెండు గనక మనం టచ్ ఇది ఫైనల్ చేసినామంటే ఇంకా మనల్ని ఎవడు ఇది మనల్ని టచ్ చేయడు ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాము వీళ్ళు ఎంతమంది కూటమైనా సరే అందరూ కలిసి వచ్చినా సరే మనకి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్పినా ఆయన ఎన్లా ఇన్నప్పుడు మాకు డామేజ్ జరుగుతుంది కదా అవును డామేజ్ జరిగినప్పుడు ఈ దీన్ని ఫుల్ఫిల్ చేయాలి కదా అవును చేసేదానికే ఈ సీమరాజా వచ్చినాడు ఆ రోజు నుంచి ఈ రోజు చాచానే ఉన్నా అవును అసలు మీరు గొక్క తిప్పుకోకుండా చేస్తున్నారు తప్పకుండా గొక్క తిప్పుకోవట్లేదు మీరు అసలు ఏ వీడియోలు చూసినా సరే మా అన్న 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 అని చెప్పి అసలు అసలు మీరు అసలు మా బాధ దేవుడికి తెలియాలండి గొంతులు పోయినా ఆరోగ్యాలు బాగాలేకున్నా జ్వరాలు వచ్చినా హార్నెస్ ఏమే చేసినా ఎవడు ఎక్కడ ఏది పాయింట్ మాట్లాడినా కూడా దాన్ని తీసుకొని మళ్ళా ప్రజల్లోకి తీసుకొని పోయి మళ్ళా అన్నకి డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పి మళ్ళా దాన్ని తిప్పికొట్టి మళ్ళా మా ఆయన నిలబెట్టుకుంటున్నాం ఏం జరిగినప్పటికీ మరి ఏంటి మూడు రోజుల ముందు సజ్జల రామకృష్ణ రెడ్డి గారు అలాగా తేలిపోయి మాట్లాడారు ఒకసారి తేలిపోయి మాట్లాడినాడు అంటే చేసిందంతా ఇడే కదా చేసిందంతా ఇడే కదయా ఏం చేశారు సజ్జల గారు చేసిందంతా ఇడే కదా నాశనం చేసింది ఇడే కదా నిర్వాహకం ఆ ప్రభుత్వ సలహాదారుడు అని చెప్పి పక్కన పెట్టుకున్నాడు సలహాదారుడు అనేటువంటి వాడు ఇది మన సమాజంలో ఉపయోగపడేటువంటి సలహాలు అవునా కదా అంటే ఎవరికి ప్రభుత్వానికి కానీ ఇటు సమాజానికి గాని అటు ముఖ్యమంత్రికి గాని లేదా అధికారులకు కానీ ఎవరికైనా సరే ఇప్పుడు మీరున్నారయ్యా నువ్వే ఉన్నావు నువ్వు నాకేదో ఉపయోగపడే సలహా చెప్తే నేను తీసుకుంటా ఉపయోగపడే సలహా తీసుకోకుండా ఏదో చెప్పిన వెళ్ళే స్వామి మన పని మంది అని మనం అంటాము మా ఊడికి అంత ధమాక లేదు మా ఊడికి అంత ధమాక లేదు లండన్ లో టాబ్లెట్లు చేసుకోవాలా నువ్వేదో చెప్తావు వీడది నమ్ముతాడు సిపిఎస్ రద్దెందుకు చేయలేదు అంటే మాకప్పుడు అవగాహన లేక మాట్లాడినావు మళ్ళీ అన్నాడు కదా మాట కాదు మాట కాదు సిపిఎస్ రద్దెందుకు చేయలేదు అంటే మాకు అప్పుడు అంత దమాక లేదు మాకప్పుడు అంత తెలియక మాకు గుజ్జు మోకాళ్ళలో ఉండింది మేము అందుకని చెప్పి తెలియక మాట్లాడినావు అని చెప్పితే దాన్ని నేను ఏ విధంగా తిప్పికొట్టాలా ఏ విధంగా ప్రజల్ని మళ్ళా నమ్మియాలా మళ్ళీ వాళ్ళని దారికి ట్రాక్ లో పెట్టాలా ఆలోచన చేయండి నయేంద్ర గారు మీరు నా బాధ ఎట్టు ఎన్ని రోజులు నిద్రపోని రాత్రి కూడా గడిపినా మరి ఎందుకు మీ అన్న మీ అన్నగారు ఏమో ఆయన్నే ఎప్పుడు ముఖ్య సలహాదారిగా పెట్టుకుని ఎందుకు పెట్టకే ఇందుకే ఇంకెందుకు ఇందుకే మరి అయినప్పటికీ కూడా మీరు ఇంత జరిగినప్పటికీ కూడా వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు ఇప్పుడు ఇంకో మూడు అంటే మహేంద్ర గారు ఎనభై ఒకటి చూడండి తండ్రిని తండ్రి పదవిని అర్థం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో తిని ఈ పదహారు నెలలు శర్మిల రోడ్ల బడిగా తిరిగి తల్లి ఒక దిక్కు ఒక దిక్కు పెళ్ళామ ఒక దిక్కు ఒక అవకాశం ఒక అవకాశం అని మా ఊడు బయటకు వచ్చిన తర్వాత ఒక కరోనా లెవెల్లో మీకు సినిమా ఇండస్ట్రీ గురించి మీరు నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని నాకు తెలిసింది మీ సినిమా ఇండస్ట్రీలో కూడా ఎవరు చేయలేనటువంటి నటన మా ఓడి చేసి నూట యాభై ఒక్క స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచి ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచి పార్లమెంట్కి పోయినారు ఇరవై రెండు మంది నూట యాభై ఒక్క మంది అసెంబ్లీకి వచ్చినారు ఇన్ని చేసినటువంటి అప్పుడు నూట యాభై ఒకటే వస్తే ఇప్పుడు మా ఊడే ఐదేళ్ల నుంచి అధికారంలో ఉన్నాడయా మరి ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఎందుకు రాకూడదు అనేది నా పాయింట్ పదహారు నెలలు జైల్లో ఉంటేనే నూట యాభై ఒక్క స్థానాలు గెలిచినప్పుడు ఐదు సంవత్సరాల పాటు పాలన కొనసాగించి తాడేపల్లి ప్యాలెస్ లో నుంచి కొంపలోంచి బయటికి రానప్పటికీ జైల్లో ఉన్నా కొంపలో ఉన్నా రెండు ఒకటే అంతే ఇప్పుడు మా ఊరు బయటకు రావాలన్నా కూడా ఒక వెయ్యి మంది పోలీసులు కావాలా తోపుడు పండ్ వాళ్ళు షటర్ లేయాలా మార్కెట్లు పరదా పట్ల కట్టాలా పోలీసు వాళ్ళ వలయంలో కవచంలో పోతాడు జైల్లో ఉన్నా ఒకటే బయట ఉన్నా ఒకటే కదా కదాపల్లి ప్యాలెస్ లో ఉన్నా ఒకటే ప్రజల దగ్గరికి రానప్పుడు ఒకటే పైన హెలికాప్టర్ లో పోతా ఉన్నా కింద ట్రాఫిక్ కాపుతాడు పైన హెలికాప్టర్ లో పోతా ఉన్నా చెట్లు ఎందుకు గెలవకూడదు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాను నేను అది ఆయన ఉద్దేశం కూడా అదే అన్న కూడా అదే కదా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు కదా మరి ఏమైతుంది మరి ఆయన ఏంటి మీ వేణుస్వామి గారు ఏమో మనటి వరకు మీలాగే జగన్ రెడ్డి గెలుస్తారు జగన్ రెడ్డి అని సడన్ గా నేను ఒక వీడియో చేశాను మీరు చూసారో లేదో మరి మీలాంటి ఒక పెద్దలే మీకు ఇండస్ట్రీలో ఏ విధంగా అయితే నలభై సంవత్సరాలు అనుభవం ఉండదు సినీ ఇండస్ట్రీలో అదే విధంగా నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇదే అంటే మరి ఈ ఇంత తాంత్రిక పూజలు అయ్యి కాదు సిద్ధాంతి సిద్ధాంతాంతి గారిని అడిగిన సిద్ధాంతి గారు ఏంది పరిస్థితి ఏంది ఈ పరిస్థితి ఏంది దేనికి పోయినాడు ఆడికి అని నేను మీకు చెప్తా ఉండు అది ఏ గుడికి కూడా చెప్తా నిన్న పోయిన అనేది అది అదిగడ నేను చెప్తా చెప్పి నేను నేను కంటిన్యూ చేస్తా ఒక నిమిషం ఉండండి ఆ నువ్వు నువ్వు దేవుణ్ణి దేవుడిని నమ్మే ఊడికి దేయాలు తోయం పని పాయింట్ నెంబర్ వన్ మీరు దీనికి సమాధానం చెప్పండి సార్ పెద్దవాళ్ళు మీరు పని లేదు దేవుడిని నమ్మే దేవుడిని నమ్మే ఊడికి దెయ్యాలతో పని లేదు ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki maina peru mana Saurya Consultancy. UK Low one year masters. UK Low one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.